మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనము తెలియజేస్తున్నాను. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. ఈ రోజు దేవుని వాగ్దానం యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయం 19వ వచనం. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకుంటుని. ఈ వాగ్దానం నేడే మీ జీవితం నెరవేరును గాక. Praise the Lord. మన జీవితంలో అనేక కష్టాల గుండా, బాధల గుండా వెళ్తున్నప్పుడు మనం అనుకుంటాం, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకున్నాను. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మాట ఇస్తే మాట తప్పని దేవుడు, మార్పు చెందని దేవుడు. కనుక నిరీక్షణతో, విశ్వాసంతో ఆయన యందు ప్రార్థన చేద్దాం. మన లోకం వైపు వెళ్లకుండా దేవుని వైపు ఆయన పిలుచుకున్నాడు గనక, ఆయన ఏర్పరచుకున్న బిడ్డలంగా మన జీవితం ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుందాం. ఈ వాగ్దానం నేడే మీ జీవితం నెరవేరును గాక. Praise the Lord.